జగన్ ఐదు సంవత్సరాల పాలనలో బుడమేరు ప్రాంతాన్ని వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా ఐదు వందల కోట్ల విలువైన ఆరు వందల ఎకరాల భూమిని కబ్జా చేసిన పాపమే నేడు విజయవాడ ముంపు ప్రజలకు శాపంగా మారింది. విలేకరుల సమావేశంలో మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు.
ఈరోజు ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి, మాయ చేయాలనేటువంటి ఆలోచనతో మళ్ళీ అదే అసత్యాలు, అదే అబద్ధాలు ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈరోజు విజయవాడ నగరాన్ని ముంచేసినటువంటి బుడమేరు పాపం నీది కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క బుడమేరుకు సంబంధించి ఆ రోజు మరి ప్రధానంగా వెలగలేరు దగ్గర నుంచి, హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి కృష్ణానదికి పదకొండు కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ బుడమేరుని డైవర్షన్ ఛానల్గా ఆ రోజు కేవలం ఒక ఐదు వేలు ఆరు వేలు క్యూసెక్కులకు మాత్రమే మార్గం ఉన్నటువంటి ఆ డైవర్షన్ ఛానల్ని ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయనేటువంటి ఆలోచనతోటి పోలవరం రైట్ మెయిన్ కెనాలు మరి నీరంతా కూడా ఈ డైవర్షన్ ఛానల్ ద్వారానే ఇప్పుడు పట్టిసీమ నీరు ఎట్లా పోతుందో ఆ మాదిరిగానే రేపు భవిష్యత్తులో పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నీరు కూడా మరి ఈ డైవర్షన్ ఛానల్ ద్వారానే మరి కృష్ణానదికి పవిత్ర సంగం ద్వారా చేరాలనే ఉద్దేశంతో మరి ఏదైతే ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు నీరు సామర్థ్యం కలిగేటువంటి విధంగా ఆ బుడమేరు ఎక్స్టె ఏదైతే డైవర్షన్ ఛానల్ని ఎక్స్టెండ్ చేయడానికి, అదేవిధంగా ఏదైతే లైనింగ్ చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మరి ఆయన నిజంగా నాలుగు వందల అరవై నాలుగు కోట్లు ఏదైతే G O number six three eight ఆరు వందల ముప్పై ఎనిమిది జీవోతోటి రెండు వేల పద్నాలుగు తొమ్మిది పది రెండు వేల పద్నాలుగు సంవత్సరం నాలుగు వందల అరవై నాలుగు కోట్లు ఏదైతే లైనింగ్కి అదేవిధంగా ఎక్స్టెన్స్కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే బుడమేరుని ఎక్స్టెన్షన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు జీవో ఇచ్చి టెండర్లు పిలిచి మూడు ఏజెన్సీలు వచ్చి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మరి డెబ్బై ఎనభై శాతం పనులు చేస్తే మిగిలినటువంటి బ్యాలెన్స్ పనులు కూడా మరి ఆ రోజు పదమూడు మరి ఏదైతే మూడు రెండు వేల పంతొమ్మిదిన మరొక రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అంటే ఇంకా బ్యాలెన్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ మరి ఏదైతే ఆ రోజు రెండు వందల యాభై ఐదు కోట్ రెండు వందల ఆరు కోట్లకు మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో బ్యాలెన్స్ వర్క్లకు కూడా మరి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చాం. మరి నేను అడుగుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డిని, మరి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఐదు సంవత్సరాలలో మరి కనీసం ఎందుకు ఒక్క అర్ధ రూపాయి పని ఆ యొక్క డైవర్షన్ ఛానల్లో చేయలేదు?
నీ ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క తట్ట మట్టి ఆ బుడమేరులో ఎందుకు పని చేయలేదు? ఒక్క అరబస్తా సిమెంటు ఎందుకు ఆ డైవర్షన్ ఛానల్లో చేయలేదు? అంటే ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఆ బ్యాలెన్స్ పనులు, నువ్వు కొత్తగా నిధులు తీసుకురావక్కర్లా, కొత్తగా శాంక్షన్లు ఇవ్వక్కర్లా. చంద్రబాబు నాయుడు గారు ఎనభై శాతం ఏదైతే ఆ డైవర్షన్ ఛానల్ బుడమేరులో చేశారో ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు నీ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి ఉండి ఉంటే ఈరోజు ఆ బుడమేరు ఏదైతే డైవర్షన్ ఛానల్ ఆ లైనింగ్ పూర్తయి ఉంటే ఈవేళ గండ్లు పడి ఉండేవి కాదు కదా. అక్కడ గండ్లు పడకుండా ఉంటే ఈరోజు విజయన విజయవాడ సిటీ మునిగి ఉండేది కాదు కదా. అంటే ఈ రకంగా విజయవాడ పట్టణాన్ని నీ చేతకాని తనంతో, నీ అసమర్థతో ముంచేసినటువంటి పాపం నీది కదా. ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నువ్వు బుడమేరు గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నామని చెప్పి మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇంకా విచిత్రం ఏంటంటే నేను గత పది రోజులుగా బుడమేరుకు సంబంధించినటువంటి గండ్లను మరి ఏదైతే పూర్తి చేయటువంటి ప్రయత్నంలో అక్కడే ఉన్నటువంటి స్థితిలో ఏదైతే ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ మీద కొన్ని బ్రిడ్జెస్ ఇవి కూడా నేను అక్కడ చూడడం జరిగింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. దగ్గర దగ్గర ఇటువంటివి నాలుగు బ్రిడ్జిలు, అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ డైవర్షన్ ఛానల్ పదకొండు కిలోమీటర్లు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి గ్రామాలకి నాలుగు ప్లేసుల్లో, ఉదాహరణకు ఒక ఏదైతే ఇక్కడ మీకు బ్రిడ్జిని చూపిస్తూ ఉన్నా, ఇటువంటి నాలుగు బ్రిడ్జిలు ఆయన నిర్మాణం చేశాడు. దురదృష్టం ఏంటంటే ఈయన ఐదు సంవత్సరంలో కనీసం ఆ బ్రిడ్జిని వాడుకోవడానికి అటువైపు ఇటువైపు కంకర పెట్టి అప్రోచ్ చేయలేకపోయాడు. కనీసం మట్టేసి అప్రోచ్ కూడా చేయలేకపోయాడు. నువ్వా బుడమేరు గురించి మాట్లాడేది? కట్టినటువంటి బ్రిడ్జిలకు కూడా కనీసం ఒక పది బళ్ళు మట్టి కూడా పోసి అప్రోచ్ లేనిటువంటి నువ్వు బుడమేరు గురించి, బుడమేరు గండ్ల గురించి మాట్లాడితే ఎట్లా జగన్? ఇది ఎట్లా ప్రజలు నిన్ను క్షమించాలి?